డాక్టర్ శ్రీ శిల్ప అమ్మగారు సనాతన ధర్మశాస్త్ర ప్రవక్త. డాక్టర్ శిల్ప అమ్మగారు మహారాష్ట్రలో వైద్యనాథుడను ప్రాంతం పరలి వైద్యనాథ్లో 27 సెప్టెంబర్ 1984లో జన్మించారు. అమ్మ ధర్మ ప్రచారం కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. తండ్రి వేదపాఠి ఘనాపాటి శ్రీ శరద్ దేశ్ముఖ్ గారు 40 సంవత్సరాలు శ్రీ శ్రీశైలం దేవస్థానంలో భ్రమరాంబ అమ్మవారి మందిరంలో వేద సేవ చేశారు. తల్లి శ్రీమతి వినోదిని దేశ్ముఖ్ గారు గృహిణి. స్వామి శ్రీ govind దేవ్ గిరిజీ కోశాధ్యక్ష అయోధ్య రామ మందిరం, ఉపాధ్యక్ష శ్రీ కృష్ణ మందిరం మథుర. స్వామి శ్రీ govind దేవ్ గిరిజీ ద్వారా అనుగ్రహం పొంది శిల్పా అమ్మ అనేక సనాతన ధర్మ ప్రచార కార్యం చేస్తున్నారు. శ్రీమద్ భాగవతం, రామాయణం, శివపురాణం, దేవి భాగవతం, శివాజీ మహారాజ్ చరిత్ర ఇలా అష్టాదశ పురాణాలు ప్రవచనం చేస్తారు. టీటీడీ ఎస్వీబీసీ 4 హిందీ తిరుపతి టీవీ ఛానల్లో అమ్మ ఎన్నో ప్రవచన సేవలు చేస్తున్నారు. సనాతన ధర్మ ప్రచారం గత 15 సంవత్సరాల నుండి చేస్తున్నారు. నగరంలోనే కాకుండా చిన్న చిన్న పల్లెలకు కూడా వెళ్ళి ప్రచారం చేస్తారు. దైవభక్తి ప్రతి మనిషి అధికారం. ప్రతి మనిషి భక్తి చేస్తేనే మన జీవితం, మన దేశం, సంపూర్ణ లోకంలో శాంతి, ప్రేమ, ఆప్యాయతలో ఉండవచ్చు అని సనాతన ధర్మశాస్త్ర ప్రవచన ఏ భేదం లేకుండా అందరికీ ప్రవచనం చేస్తారు. 2023లో Sanatana academy of distributing eternal happiness సదేహ అను సంస్థ స్థాపించారు. మన భాగ్యనగరంలో దేవస్థానం, పాఠశాల స్థాపించి లక్షల సనాతన ధర్మ ప్రచారకులను తయారు చేయాలన్న ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించారు. నమస్కారం శిల్ప అమ్మ.
నమస్కారం అండి.
ఈరోజు మనం మీ సాధన ఎలా ప్రారంభించారు, మీరు ఏ వయసులో సాధన ప్రారంభించారు, ఇక్కడితో స్టార్ట్ చేద్దాం.
తప్పకుండా అండి. నేను యాక్చువల్లీ చాలా చిన్నగా ఉన్నప్పటి నుంచే నేను పూజ చేసేదాన్ని. నాకు బాగా గుర్తుందనమాట. శ్రీశైలంలో ఉన్నాను నేను. నేను పుట్టింది మహారాష్ట్రలో పరళి వైద్యనాథ్లో జ్యోతిర్లింగం. కానీ పెరిగింది శ్రీశైలంలో. మా నాన్నగారు అక్కడ వేద పండితులుగా చేశారనమాట. సో అక్కడ చిన్నప్పటి నుంచి రోజు అమ్మవారి పూజ చేయడం అనేది నాకు బాగా అలవాటు ఉండేది. మేము పొద్దున లేవడం కూడా మా అమ్మ గంట కొట్టడం, ఆ సౌండ్తో మేము లేసేవాళ్ళం పొద్దున. సో పూజ చేయడము, దేవుడి దగ్గరికి వెళ్ళడము, కూర్చోవడము, దేవుడికి నమస్కారం చేయడము, తులసమ్మ పూజ చేయడము, ఇది మాకు అమ్మ పెట్టిన చిన్నప్పటి నుంచి అలవాటు మాకు.
అంటే చిన్నప్పటి నుంచే ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో పెరిగారు మీరు.
పెరిగాను. సో అది అమ్మ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ప్రతి మనిషికి కూడా. సో మా అమ్మ నాకు ఇంట్రడ్యూస్ చేసింది. నాకు చేతిలో మొదటిసారి మాల ఇచ్చింది కూడా మా అమ్మనే.
అప్పుడు ఆ వయసులో మీరు మీకు స్పిరిచువాలిటీ అంటే అధ్యాత్మ అంటే ఏంటి అవన్నీ అర్థమయ్యాయా, లేకపోతే ఎలా చేసేవాళ్ళు?
నిజంగా చెప్పాలంటే అంటే అసలు ఏం అర్థమయ్యేది కాదు. నిజం చెప్పాలంటే మా అమ్మ పూజ చేసేది తులసమ్మకు.
హ్మ్.
అది చుట్టూ తిరిగేటప్పుడు మా మహారాష్ట్రలో ఒకటి అంటారు, తులసబాయి హిర్వి హిర్వి గార్ గోవిందాల గోపాలాల ఆవడఫార్.
హ్మ్.
సో గోవిందుడికి గోపాలుడికి చాలా ఇష్టమైన తులసమ్మ అని తిరుగుతారన్నమాట.
హ్మ్.
సో నేను ఏమలా అనుకున్నానంటే గోవిందుడు గోపాలుడు ఇద్దరు వేరే అనుకునేదాన్ని, అంటే అంతగా అజ్ఞానం ఉండేదన్నమాట.
ఆ! ఆ!
అండ్ నేను అమ్మవారి పూజ చేసేదాన్ని, ఇంట్లో చేసేవారు, నేను చేసేదాన్ని.
అవును.
చూసి చేయడం వరకే తెలుసు, కానీ ఎందుకు పూజ చేస్తారు, అసలు దేవుడు అంటే ఏంటిది, నేనెవరు అన్న జ్ఞానం అప్పుడు లేదు నిజంగా చెప్పాలంటే.
<chuckles> మీరు ఎప్పుడైతే అధ్యాత్మ వైపు వెళ్ళాలనుకున్నారో అప్పుడు ద్విధ మనస్తత్వం ఎక్కడో చాట మీకు ఎన్కౌంటర్ అయి ఉంటుంది. అంటే మీ ఫ్రెండ్స్ ఏమో సెటిల్ అవుతున్నారు, మీరేమో ఇటువైపు వస్తున్నారు. దాన్ని మీరు ఎలా ఫేస్ చేశారు?
అంటే ఇట్లా నాకు రాలేదు. నాకేమైందంటే నాకు రెండు బ్యాక్ పెయిన్ బాగా వచ్చేది.
అవును.
సో నాకు 9th క్లాస్లో స్టార్ట్ అయింది అది.
హ్మ్.
సో 9th 10thలో నేను ఎంత ఏడ్చేదాన్ని అంటే నాకు చాలా పెయిన్ వచ్చేదన్నమాట.
హ్మ్.
ఆ పెయిన్ వచ్చేసరికి నా హిందీ సబ్జెక్ట్ అనేది హ్యాస్ అ మేజర్ రోల్.
హ్మ్.
ఎందుకంటే దాంట్లో కబీర్ దాస్ దోహే, మీరాబాయి దోహే ఇవన్నీ వచ్చాయన్నమాట.
హ్మ్.
అంటే అనుకోకుండా ఆధ్యాత్మికంగా మళ్ళీ నేను దాన్ని ఫేస్ చేశాను.
హ్మ్.
సో సంసారం అనేది ఏమంటారు, అది దుఃఖాలయము, దుఃఖం అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం పుట్టింది మనం పరమాత్మ చేరుకోవడానికి.
హ్మ్.
సో ఇవన్నీ వచ్చేసరికి అంటే నేను మనిషిని, మనిషి జీవితము, దేవుడు ఏదో ఉంది, something which I'm not understanding, నేను తెలుసుకోవాలి దాని గురించి ఇట్లాగా అనిపించేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బాధ ఉండేది. చూస్తే డబ్బు ఉంది, పేరెంట్స్ ఉన్నారు, ఇల్లు ఉంది, అంతా ఉంది, బట్ సంథింగ్ is lacking.
హ్మ్.
ఆ బాధ ఎందుకు, నాకెందుకు ఇంత పెయిన్ వస్తుంది, నాకు ఎందుకు ఈ సఫరింగ్ ఇచ్చాడు దేవుడు, ఏంటి అసలు నన్ను ఎందుకు ఎవరు అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
పెయిన్ వస్తుంటే అందరు ఏం కాదులే కూర్చో అనేవారు.
హ్మ్.
వేరాజ్ నేను ఇట్లా కూర్చొని ఇలా బోర్డు వైపు చూస్తుంటే కూడా ఇదంతా నాకు రేడియేట్ అయిపోయేది పెయిన్ అంతా.
ఓహ్! ఓహ్!
ఈ డాక్టర్స్ కూడా అర్థం కాలేదు. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు డాక్టర్కి అర్థమైంది అనమాట, సర్వైకల్ రిబ్ ఉందనేసి.
హ్మ్. ఓకే.
సో ఆ pain, I can say suffering అంటే మన జీవితంలో ప్రతి మనిషి జీవితంలో కొంతమందికి ఖచ్చితంగా సఫరింగ్ అనేది పరమాత్మ దగ్గర తీసుకెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సో నాకు ఆ పెయిన్ వచ్చేసరికి అప్పుడు నేను ఆలోచించడం స్టార్ట్ చేశాను, అసలు నేను ఎవరిని, నేను ఎందుకు పుట్టాను, బాధ అంటే ఏంటిది, మరి సుఖం అంటే ఏంటిది, ఆనందం అంటే ఏంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then మా ఇంట్లో ఏంటంటే లైబ్రరీ బుక్స్ ఉండేవన్నమాట, క్యాసెట్స్ ఉండేవి.
హ్మ్.
మా నాన్నగారు చిన్నప్పుడు మేము ఆడుకుంటూ ఉంటే మా నాన్నగారు క్యాసెట్స్ వినేవాళ్ళు. సో ఏదో ఉంది ఆ కృష్ణుడు మరి ఎవరు ఏంటి అన్న నాకు జిజ్ఞాస అనేది అప్పుడు స్టార్ట్ అయింది.
హ్మ్.
దాని కారణం ఖచ్చితంగా సఫరింగ్.
హ్మ్.
బట్ దాని తర్వాత నేను ఇంటర్మీడియట్ 16 ఇయర్స్లో ఉన్నప్పుడు ఒకరోజు నేను కాలేజ్కి వెళ్దాము అని రెడీ అయిపోయాను ఆ రోజు. కానీ ఎందుకో మరి తెలీదు, అమ్మ ఏమో భాగవతం ఉందిరా అంటే I don't know ఎందుకో మరి నేను సరే ఈరోజు భాగవతానికి వచ్చేస్తా అని చెప్పేసి కాలేజ్ వదిలేశాను, భాగవతానికి వెళ్ళిపోయాను.
హ్మ్. <chuckles>
ఆ రోజు మా గురువుగారిది స్వామి govind dev giri ji maharaj భాగవతం జరుగుతుంది అన్నపూర్ణ గార్డెన్స్లో, దిల్సుఖ్ గారిలో.
హ్మ్.
సో ఆ రోజు అక్కడికి వెళ్ళాను. అజామిల్ చరిత్ర 6th canto నేను వింటున్నాను 6వ స్కందంలో.
హ్మ్. హ్మ్.
అది వింటూ పాపము, ఒక మనిషి జీవితము ఇవన్నీ విన్న తర్వాత ఆ కృష్ణుడి ఫోటో వచ్చింది టీవీ మీద. ఆ డిస్ప్లే చూసి నేను సంకీర్తనం చేసుకుంటూ కళ్ళు తిరిగి పడిపోయాను. పడిపోయిన తర్వాత చాలా ఏడిచాను నేను. నాకు కృష్ణుడు కావాలి, అది ఏంటో నాకు తెలియదు, నేను కావాలి. మా నాన్నగారు చిన్న భాగవతం అంతా అయిపోయిన తర్వాత గురుగారి దగ్గర తీసుకెళ్లారు. ఎందుకు ఏడ్చావు నాన్న అంటే, తెలియదు గురుగారు ఎందుకు ఏడ్చాను, కానీ నాకు కృష్ణుడు కావాలనిపించింది, నాకు ఇంకా తన కోసమే బతకాలి అనిపించింది అన్నాను. వేరే నిజంగా చెప్పాలి అంటే నాకు కృష్ణుడు ఎవరు తెలియదు, నాకు ఆయన చూశాను, నాకు ఆయన కావాలి అంతే అనిపించింది.
ఇది ఏ వయసులో జరిగింది?
When I was 16 years.
Oh! Too young అండి అయితే.
అంటే నిజంగా చెప్తున్నాను నేను, నాకు దేవుడు ఎందుకు అబద్ధం చెప్పాలంటే నాకు ఏదో పెద్ద తెలిసిపోయింది జ్ఞానము, నథింగ్ లైక్ that. నాకు ఆయన కావాలి అనిపించింది. దీనికోసమే నేను ఏదైతే వెతుకుతున్నానో, నేను 9th 10th వెతికానో అది ఈయనే, నాకు ఈయన కావాలి అనిపించింది
అయితే మీ స్పిరిచువల్ జర్నీ అనేది 16 ఇయర్స్ అప్పుడు స్టార్ట్ అయింది.
ఖచ్చితంగా. అంటే ఒక నాకు డైరెక్షన్ దొరికింది.
ఓహ్! ఆహా!
నేను ఏదైతే వెతుకుతున్నానో ఓహో కృష్ణ పరమాత్మనా అని ఆ చిన్ని కృష్ణుడిని చూసి నాకు అనిపించింది. సో గురుగారి దగ్గరికి వెళ్ళాము. ఏం చేస్తున్నావు అంటే నేను మెడిసిన్ చేయాలి అనుకున్నాను. 16 years ఉన్నప్పుడు మా గురుగారు అయోధ్య రామ మందిర్ ట్రస్టీ కోశాధ్యక్షులు స్వామి govind dev giri ji maharaj అండి.
మీ గురుగారి పేరు కూడా చెప్పండి.
సో గురుగారిని ఫస్ట్ టైం నేను చూసింది 16 years అప్పుడే, ఇప్పుడు చెప్పాను కదా ప్రసంగం. సో ఏడ్చాను. ఏడవంగానే మా నాన్నగారేమో గురుగారి దగ్గరికి వెళ్దాం పదా, అమ్మాయిని తీసుకొని రండి అన్నారు గురుగారు స్టేజ్ నుంచి.
ఓహ్!
సో ఈవినింగ్ వెళ్ళాం, భాగవతం అయిన తర్వాత వెళ్ళంగానే ఏం చేస్తున్నావు ఇట్లా అన్నారు. మా గురువుగారు అసలు ఎవరు అంటే ప్రేమమూర్తి. మీకు ప్రేమ అర్థం చేసుకోవాలి అంటే మా గురుగారు, కరుణామూర్తి మా గురుగారు. ఆయనకు సంబంధం లేదు కదా, అంటే ఆయన అంత టైం ఇచ్చే అవసరం కూడా లేదు. కానీ కూర్చొని పిలిచి ఏం చేస్తున్నావురా నువ్వు అంటే, నేను బైపీసీ తీసుకున్నాను, ఇట్లా డాక్టర్ అవ్వాలి అనుకుంటున్నాను. చేయి మీ ఇలా చేయి పెట్టేసి అదొద్దు నువ్వు ప్రవచనాలు చెప్పు అన్నారు. అంటే that is the thing, నా సంకల్పం, ఆయన సంకల్పము చేసేది నేను, ఆయన చేయించుకుంటున్నారు.
సంకల్పం. అవును.
సో నేను చేస్తున్నాను అని నేను ఎప్పుడు అనలేను. అండ్ అనుభూతి కూడా నాకు చాలాసార్లు కలిగింది. So that was the first time. And then నా లైఫ్ మొత్తం మారిపోయింది అసలు. కానీ మా గురుగారు డైరెక్ట్గా ఓకే వచ్చేసావు కదా పదా నువ్వు గురుమంత్రం తీసుకో అన్నది చేయలేదు. ఎప్పుడన్నా మన సనాతన ధర్మ పద్ధతిలో శిష్యుడిది పరీక్ష తీసుకుంటారు, పరీక్ష తీసుకొనే మనం గురుమంత్రం అనేది ఇస్తారనమాట.
అవును.
సో నాకు అలా చాలా పరీక్ష పెట్టారు గురుగారు. ఏంటంటే పరీక్షలు అంటే ఏదో పెద్ద పరీక్షలు అన్నది కాదు, బట్ మన ఆచరణ ఉందా లేదా, మనకు దాని పట్ల అంటే గురువు పట్ల లేదంటే మన శాస్త్రాల పట్ల గురు వాక్యం పట్ల మనకు ఎంత శ్రద్ధ ఉంది అన్నది మెయిన్ పరీక్ష. మనం ఫోన్ తీసుకున్నాము, గూగుల్లో ఈ మ్యాప్ అనగానే టక్కన వచ్చేస్తుంది.
అవును.
We want everything instant ఇప్పుడు కావాలి. కానీ అలా ఇన్స్టెంట్ గురువు దేవుడు ఇవన్నీ దొరకవు. ఆనందము ఆత్మానందము ఇవి ఇన్స్టెంట్గా దొరకవు. You should be patient in the process. శ్రద్ధ ఉండాలి, పేషెన్స్ ఉండాలి, సాధన చేయాలి. అలాగా గురుగారు చూశారు, నేను వెళ్ళడమన్నా నేను సాధన చేయడమన్నా ఏమీ చేయలేదు. గురుగారు చెప్పింది మాట వెళ్ళేదాన్ని సంవత్సరానికి ఒకటేసారి దర్శనం తీసుకునేదాన్ని. గురుగారు మీరు చెప్పండి, భాగవతం చదివేదాన్ని అంతే, ఏం అర్థమయ్యేది కాదు. బట్ I use to ఆ బుక్ తీసుకొని ముందు తీసుకొని చదివేదాన్ని, పూజ చేసేదాన్ని.
ఆ! హ్మ్.
16 years నుంచి నేను 21 years దాకా, 21 years దాకా నేను గురువుగారి నుంచి దూరం వెళ్ళలేదు.
హ్మ్. ఆ!
ఆయన ఇచ్చిన గోల్ నుంచి నేను దూరం వెళ్ళలేదు.
ఆ!
దాంట్లో నేనైతే అదే అనుకుంటున్నాను, అదొక్కటే పరీక్ష.
హ్మ్.
నా గోల్ని నేను మార్చుకోలేదు, ఆయన మీద శ్రద్ధ పెట్టాను కాబట్టి ఆయనే పాస్ చేసినట్టు.
హ్మ్. <chuckles> ఓహ్!
ఋషికేశ్కి వెళ్ళాను ఫస్ట్ టైం కాలేజ్ అయిపోయిన తర్వాత. అక్కడ గురు పౌర్ణిమ ఆ రోజు.
ఆ!
అయితే గురుగారు మీరు ఇంకా కాలేజ్ అయిపోయింది, మీరు ఆజ్ఞ చేయండి, ఏం చేయాలి అన్నారు.
హ్మ్.
ఈరోజు గురు మంత్రం తీసుకో అన్నారు గురుగారు.
ఓహ్!
అయితే నేను కొంచెం వెయిట్ చేసేవాడిని, ఎందుకంటే సూర్యగ్రహణం ఉంది, కానీ 20 days వెళ్ళిపోతాయి, 20 days నీ సాధన ఇక్కడ గంగమ్మ దగ్గర చేస్తే చాలా బాగా ఉంటుంది, ఈరోజు గురుమంత్రం తీసుకో అన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
నేను వెంటనే అమ్మ నాన్న కాల్ చేశాను, అమ్మ తీసుకోనా, నాన్నగారు గురుగారు చెప్పారుగా ఇంకేంటి అన్నారు.
ఆ!
సో ఆ రోజు గురు మంత్రం నాకు గురు పౌర్ణిమ రోజు ఋషికేశ్లో గంగా తీరాన నాకు అక్కడ అనుగ్రహం గురుగారు స్వయంగా ఇచ్చారు.
గురు పౌర్ణిమ రోజున. ఆ! ఎంత అద్భుతం. <chuckles> అదే. ఆ!
అట్లా అక్కడి నుంచి నాకు అక్కడ ఆ రోజు చెప్పారు మళ్ళీ ఇంకా ఏం చేయాలి అంటే భాగవతం ఇప్పుడు స్టార్ట్ చేయి అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను భాగవతం అనేది ఒక ప్రాపర్ వేలో చదవడము స్టార్ట్ చేశాను.
ఆ! జిజ్ఞాసుకే జ్ఞానానికి అధికారులు ఉంటారు అని.
అది ఖచ్చితంగా అంతే
సో మీకున్న జిజ్ఞాసంతో మీ గురువులు మీకు జ్ఞానాన్ని ఇచ్చేశారు.
జ్ఞానం ఇచ్చారు. అది కూడా వాళ్ళ దయనే ఉంటుందండి, వాళ్ళ కృప ఉండడం బట్టే ఆ జిజ్ఞాస కూడా పెరగడము, మన వంశ కృప, గురువు కృప, ఆత్మ కృప, ఋషుల కృప, ఇవన్నీ ఉంటేనే కలుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ జిజ్ఞాస కూడా నాకుంది కాబట్టి అని అనలేం మనము, ఖచ్చితంగా గురు కృపనే ఉంటుంది.
అవును. ఇప్పుడు భాగవతం ఒకటే కాకుండా ఇంకా ఏ ఏ ప్రవచనాలు ఇస్తున్నారు మీరు?
మా గురుగారు ముఖాన నేను దేవి భాగవతం విన్నాను, మహాభారతం విన్నాను, భగవద్గీత, తర్వాత భాగవతంలో 11వ స్కందము ఓన్లీ అదొక్కటే 7 రోజుల కథ, మళ్ళీ కృష్ణ కథ వేరేగా విన్నాను, బుద్ధ కథ, వివేకానంద, ఇలా అన్నీ వినేసరికి నాకు ఒక మాట ఏమర్థమైందంటే, బాగా మనం వింటే కథ వేరే ఉండొచ్చు, పురాణం పేరు వేరే ఉండొచ్చు, కానీ తత్వార్థం ఒకటే. సో నాకేమనిపించిందంటే లేదు, నేను కూడా శివపురాణం చెప్తాను, నేనే దేవి భాగవతం చెప్తాను అనేసరికి కొంచెం ఎందుకు ఇవన్నీ అన్నీ ఎందుకు చేస్తావు, ఒకటే చేయొచ్చు కదా అని అనుకున్నారు. బట్ ఎందుకు అంటే దానికి కూడా ఒక నేను అన్నీ చెప్పాలి అన్న దానికి కారణం ఏంటంటే, మనం ఓన్లీ కృష్ణుడి గురించి చెప్పాము అంటే అందరు కృష్ణ భక్తులు ఉండరు.
అవును.
మన సమాజంలో there is మన సనాతన ధర్మంలో వివిధ దేవతల పూజలు. ఇప్పుడు ఒక ఇంట్లో చూసినా కూడా ఒకరు హనుమంతుడు భక్తుడు ఉంటాడు, ఒకడు శివుడు భక్తుడు ఉంటాడు, ఒకరు అమ్మవారి భక్తురాలు ఉంటుంది.
అవును. అవునవును.
సో అందరికీ లేదు మీరు కృష్ణ భక్తే చేయాలి అంటే అలా కాదు.
అవును. అవును.
సో పర్వాలేదు. సో దేవి భాగవతం చెప్పినా మహాభారతం చెప్పినా ఏది చెప్పినా కూడా దాని ఎఫెక్ట్ అనేది ఒకటే ఉంటుంది, ఎందుకంటే బేస్ ఫిలాసఫీ మనది ఒకటే.
ఏ పురాణం చెప్పినా కూడా.
అవును. అవును.
ఎందుకు అన్ని పురాణాలు రాసింది కూడా మన వ్యాస మహర్షినే.
హ్మ్.
So philosophy is one.
హ్మ్.
So మరి that's okay కదా, దేవి భాగవతం చెప్దాము అనేసి నేను దేవి భాగవతం చెప్తాను, శివపురాణం చెప్తాను, మహాభారతం, భగవద్గీత ఇవన్నీ చెప్తాను.
అవును.
అష్టాదశ పురాణాలు కూడా చెప్పాలన్న కోరిక.
ఆ!
ఇప్పుడు దాకైతే అంత ఆడియన్స్ రాలేదు. సో అడిగారు ఎవరన్నా చెప్పండి అంటే ఖచ్చితంగా చెప్పాలన్న కోరిక.
ఆ!
ఎందుకంటే
మీ దీంట్లో ఇది కూడా విన్నాను. మీరు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురించి కూడా చెప్తారు కదా!
అవును,
అంటే మీరు మహారాష్ట్రియన్ అయినందుకు మీకు ఆ ప్రేరణ, లేకపోతే దేనివల్ల ఆ ప్రేరణ కలిగింది?
ఖచ్చితంగా కాదు. యాక్చువల్లీ నేను మహారాష్ట్రియన్ అన్నది నాకు అసలు ఎప్పుడు గుర్తే రాదు.
ఆ!
నేను తెలుగు అమ్మాయినే అనుకుంటాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన భాష తెలుగు.
<chuckles> ఆ!
ఇక్కడ ఉన్నాను. ఛత్రపతి చెప్పాలి ఎందుకు అంటే ఛత్రపతి is my hero.
హ్మ్.
నా పర్సనల్ లైఫ్లో నాకు మోటివేట్ చేసిన హీరో ఎవరు అంటే జీజామాత ఛత్రపతి శివాజీ మహారాజ్. ఎందుకంటే స్కూల్లో కూడా ఇప్పుడు మనం చాలా ఇబ్బందులు ఫేస్ అవుతుంటాం.
హ్మ్.
స్కూల్లో కూడా నాకు బుల్లింగ్ జరిగేది, ఏడ్చేదాన్ని.
హుహు.
అప్పుడు మా నాన్న అనేవారు, ఏం లేదు నాన్న, నువ్వు బాగా చక్కగా చేస్తావు అంతా, నిన్ను చూసి వాళ్ళు ఈర్ష్యపడతారు, పోనీలే నువ్వు ఝాన్సీకి రానివి, నువ్వెందుకు బాధపడతావు అని అనేవారు. ఆ ఒక్క వర్డ్తో నాకేమైపోయేదంటే ఇట్లా ఇంకా ఝాన్సీకి ఆవిడెవరు తెలీదు, జస్ట్ వారియర్ అని తెలుసు, మన దేశ రక్షణ చేసిందని తెలుసు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
అంత మాత్రం వినంగానే నాకు ఇంకా నేను ఎస్ అని ఇట్లా అనిపించింది అనమాట.
హ్మ్.
అంటే అంత మార్పు ఒక వీర స్త్రీ, ఒక వీర పురుషుడు తీసుకొస్తారా అన్నది మళ్ళీ నాకు కలిగింది ఛత్రపతి శివాజీ జీజామాత గురించి విన్న తర్వాత.
హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళు ఎన్నో ఆబ్స్టికల్స్ ఫేస్ చేశారు, మానసికంగా, శారీరకంగా, ఫినాన్షియల్గా ఎన్నో ఇబ్బందులు.
హ్మ్.
సో నాకు అట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పుడన్నా నాకు ఒక రోల్ మోడల్ అనేది ఏదైతే ఉండేదో ఎప్పుడు వాళ్ళిద్దరు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు ఇప్పుడు అనిపిస్తుంది, నాకు ఎవరైతే రోల్ మోడల్స్ ఇప్పటికీ ఉన్నారో వాళ్ళు చనిపోలేదు, ఇప్పటికీ మన దేశంలో మన భావనలో మన మైండ్లో ఇంకా వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి యూత్కి వాళ్ళ స్టోరీస్ చెప్తే మన ఏదైతే యూత్ ఇప్పుడు నెట్ఫ్లిక్స్, టీవీ దీంట్లో మునిగిపోయారు ఎవరైతే ఉన్నారో, డిప్రెషన్, ఈజీగా సూసైడ్ చేసుకోవడము, లేదు అంటే ఏదైనా బాధ రాగానే వెంటనే డ్రింక్ చేసుకోవడము, దానికి ఆధీనం అవుతున్నారు.
అవును. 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 హ్మ్. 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 హ్మ్.
ఎన్ని ఆబ్స్టకల్స్ ఫేస్ చేసినా కూడా 14 yearsలో నేను సనాతన ధర్మం స్థాపిస్తాను, ఆ స్వరాజ్యం స్థాపిస్తాను అన్న చెప్పిన ఒక యువత, ఒక అబ్బాయి గురించి చెప్తే ఎంత బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఛత్రపతి చెప్పాలి అన్న నా భావన అనమాట.
హ్మ్. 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 అవును. <chuckles> ఎంతో అద్భుతం అండి. ఎందుకంటే నిజంగా మీరు చెప్పినట్టు ప్రస్తుతం యువత ఐడల్‌గా ఒక హీరోగా కానీ, లేకపోతే ఒక ఆదర్శంగా ఎలాంటి వాళ్ళని పెట్టుకుంటున్నారు అంటే, వాళ్ళని అధోగతికి తీసుకెళ్ళేలాంటి వాళ్ళనే పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటున్నారు ఖచ్చితంగా
కానీ నిజంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు, జీజామాత, రాణి లక్ష్మీబాయి మీరన్నట్టు వీళ్ళందరూ ఆదర్శంగా పెట్టుకుంటే వాళ్ళలాగా శౌర్యంతో ఉంటారు.
ఉంటారు ఖచ్చితంగా. మన జీవితం మారిపోతుంది.
మారుతుంది.
మనం ఎవరి గురించి వింటామో, మనం రోల్ మోడల్స్ని ఎవరిని పెట్టుకుంటామో ఖచ్చితంగా మన జీవితం దాన్ని బట్టి మారిపోతుంది అసలు.
హ్మ్. అవును.
ఖచ్చితంగా మార్పు వస్తుంది.
హుహు.
ఏదో షారుఖ్ ఖాన్ కొట్టాడు, ఈ ఆర్య ఎవరో కొట్టారు అని చెప్పేసరికి మనం కొట్టడానికి పోతే కొట్టలేం మనము, ఎందుకంటే అది ఎడిటెడ్ వర్జన్, ట్రూ లైఫ్లో జరగలేదు.
అవును. అవును.
But this is what happened.
అవును.
నిజమైన జీవితంలో చేసిన నిజమైన హీరోస్ గురించి మీరు వింటే మీకు మానసిక శక్తి, శారీరక శక్తి ఎలా డీల్ చేయాలనేది అర్థమవుతుంది.
అవును. అవును.
సో ఎప్పుడన్నా మన ముందు మనం ట్రూ హీరోస్ని పెట్టుకోవాలి అని నాకు అనిపిస్తుంది.
అవును. చూశారు కదండి, శిల్ప అమ్మగారు మనకి ఆవిడ సాధన ప్రవాసం ఎలా ప్రారంభించారు, చిన్న వయసులోనే 16 ఏళ్ల వయసులోనే ఏ విధంగా సాధన ప్రారంభించారు, గురువు ఎలా కలిశారు, గురువు యొక్క కృప ఎలా కలిగింది అమ్మవారి మీద, అండ్ దాని తర్వాత ఏ విధంగా ప్రవచనాలు ప్రారంభించారు, ఆ ప్రవచన చేస్తున్నప్పుడు అమ్మవారికి కలిగినటువంటి అనుభూతుల గురించి కూడా మనకి చాలా వివరంగా చెప్పారు. అలాగే ఆవిడ ఏ విధంగా ఇప్పుడు సమాజంలో కార్యం చేస్తున్నారు అనే విషయాలు కూడా మనకు తెలియజేశారు. ఇప్పుడు ముందు ముందు రాబోయే ఎపిసోడ్స్లో మనకి అనేక ఆధ్యాత్మిక విషయాల్ని పరిచయం చేయనున్నారు. నమస్కారం.